ఖమ్మం జిల్లాలో బీజేపీ పార్టీలో పనిచేసే ఆర్టీఐ యాక్టివిస్ట్, ఖమ్మం జిల్లా వైరా మండల కేంద్రానికి సంబంధించిన ఒక వ్యక్తిని, ఆర్టీఐ యాక్టివిస్ట్ని దారుణంగా వాళ్ళ ఇంటి వద్దనే నరికి చంపారు. దాని మీద ఇప్పటి వరకు ఏం జరిగింది, ఏం చర్య జరిగింది అనేది బీజేపీ నేతలు ప్రజలకు చెప్పే పరిస్థితి లేదు. అదే కాదు, అతనికి వ్యక్తిగత సంబంధాల విభేదాల వల్లనే హత్య జరిగింది అనేది ఒకటైతే, లేదు అతను ఈ కేబుల్ టీవీ వాళ్ళ మీద వాళ్ళు కొన్ని లక్షల రూపాయలు ప్రభుత్వానికి చెల్లించాల్సింది చెల్లించలేదు, దాన్ని బయటికి తీశాడు, అందుకని హత్య జరిగింది అనేది ఒక వాదన. ఏ వాదన జరిగినా కూడా నిజంగా రెండో వాదనే కరెక్ట్ అయితే కేంద్ర ప్రభుత్వం వాళ్ళ చేతిలోనే ఉంది, వాళ్ళ పార్టీ కార్యకర్తే, దాన్ని ఇప్పటి వరకు అది నిధులు ఆ ప్రభుత్వాన్ని చెల్లించాల్సిన కేబుల్ ట్యాక్స్ కట్టించారా లేదా, అతను హత్య జరిగిన తర్వాత ఏం జరిగింది, ఆ కుటుంబం ఏమైంది అనే పరిస్థితి ఇప్పుడు పాల్గొ ఎన్నికల్లో పాల్గొంటున్న, ఎన్నికల్లో పోటీ చేసిన బీజేపీ అభ్యర్థి తాండ్ర వినోదరావు గారు ఏం జరిగిందో చెప్పే పరిస్థితి లేదు. ఖమ్మంలో బీజేపీలో లుకలుకలు అలకలు కనిపిస్తున్నాయి. ఏంటంటే టీఆర్ఎస్ ప్రభుత్వం పువ్వాడ అజయ్ కుమార్ మంత్రిగా ఉన్న సమయంలో బీజేపీ వాళ్ళు కొన్ని సమస్యల మీద పనిచేశారు. దాని మీద అవసరానికి మించి కావాలని దురుద్దేశంతో చాలా కేసులు పెట్టారు. ఆ కేసుల్లో పదుల సంఖ్యలో కేసులు నమోదై తిరగలేక, పోలీసుల వేధింపులకి తట్టుకోలేక సాయి గణేష్ అనే కుర్రవాడు బీజేపీ కార్యకర్త ఆత్మహత్య చేసుకున్నాడు. ఆ సందర్భంగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా వాళ్ళ కుటుంబానికి ఫోన్ చేసి పరామర్శించాడు. తర్వాత బండి సంజయ్ స్వయంగా ఇక్కడికి వచ్చారు. అప్పుడు రాష్ట్ర వ్యాప్త పార్టీ మొత్తం కూడా ఇక్కడ కార్యక్రమం తీసుకున్నది. ఖమ్మంలో సంచలనం సృష్టించి బీజేపీని నిరోధించకపోతే కుదరదనే వాతావరణం ప్రభుత్వం గడగడలాడిన పరిస్థితి ఉంది. అటువంటి విషయం ఇప్పుడు ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసిన తాండ్ర వినోదరావు గారు మరి దాని వాటి గురించే మాట్లాడటం లేదనేది ఆ పార్టీలో కార్యకర్తలు అసంతృప్తికి లోనవుతున్నారు. కొంతమందిని కలుపుకుపోవట్లేదని, అది ఉన్నదే కొద్దిగా అయితే దాంట్లో నాలుగు గ్రూపులు ఉన్నట్టుగా తెలుస్తుంది. నాకు అందులో కూడా నాకు చాలామంది మిత్రులు ఉన్నారు, వ్యక్తిగతంగా అందరితోటి నాకు సంబంధాలు ఉన్నాయి. వాళ్ళు చేస్తున్న కబురు చేస్తున్నది ఏంటంటే, ఇప్పటి వరకు సాయి గణేష్ ఆత్మహత్య మీద పెట్టిన ఫిర్యాదు కేసు నమోదైందా కాలేదా, తదుపరి ఏం చర్యలు తీసుకున్నారనేది మా బీజేపీ వాళ్ళు కూడా మాట్లాడటం లేదు. మేము వినోదరావు గారికి కూడా చెప్తే చూద్దాం తర్వాత అంటున్నారు. ఎన్నికలైన తర్వాత ఆయన కూడా కానరారు, అంతకుముందు కూడా కానరాలేదు కదా అనే అసంతృప్తి ఉన్నది. ఇది కానరాకుండానే ప్రభావం ఉంటుంది. అయితే బీజేపీ వాళ్ళకు ఉన్నది ఏంటంటే, ఎట్లాగూ టీఆర్ఎస్ అసంతృప్తి ఉంది, దాన్ని ఉపయోగించుకునే పరిస్థితి దానికి లేదు కాబట్టి దాని మీద వ్యతిరేకతతోటి మాకు ఓట్లు పడతాయి, సెకండ్గా నన్న వస్తామనే భ్రమలు ఉన్నాయి. కానీ ఖమ్మం జిల్లా ప్రజలు అంత అడ్డగోలుగా వ్యవహరించే వాళ్ళు కాదు, ఖచ్చితంగా ఆలోచిస్తారు. ఏది ఏమైనా బీజేపీలో అసంతృప్తి, లుకలుకలు, ఈ కేవలం ఎన్నికల ద్వారా ఖర్చు కోసం వచ్చిన డబ్బుల్ని పంచుకోవడానికి మాత్రమే ఈ కార్యకర్తలు వెంట తిరుగుతున్నారు తప్ప నిజంగా టీఆర్ఎస్ మీద ఫైట్ చేయడానికి, టీఆర్ఎస్ ఇక్కడ ఇబ్బందులు పెట్టిన దాన్ని బయట పెట్టడానికి సిద్ధంగా లేరు. వాళ్ళు వీళ్ళు ఒకటే కుమ్మక్కయ్యారనేది ఆ పార్టీ కార్యకర్తలే నాకు ఫోన్ ద్వారా తెలియజేస్తున్న అనఫిషియల్ ఆఫ్ the record విషయాలు ఇవన్నీ తెలియజేస్తున్నాను. నా పేరు కోయిన్ని వెంకన్న.
వర్కే ధ్యేయంగా, కస్టమర్ సాటిస్ఫాక్షనే లక్ష్యంగా పదమూడు సంవత్సరాల అనుభవం కలిగి అధునాతన టెక్నాలజీతో mobile hardware, software flashing, unlocks, C P U, E M M C reprogramming, changing ఇలా ప్రతి వర్క్లో ప్రావీణ్యత కలిగి ఖమ్మం పట్టణంలోనే మొబైల్ సర్వీసింగ్ రంగంలో ముందంజలో దూసుకు వెళ్తున్న one and only mobile shop Rajesh Mobiles and Servicing Centre. మా address eleven dash ten dash six double three by one by one, bus depot road, Burhanpuram road number one, Khammam. మా pin number five zero seven double zero one. మా mobile number nine double six double six three six two zero two.